హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్తో మీ ముందుకు వచ్చేసానండి. అండ్ పిల్లలకి లెహెంగాస్ కుట్టించాలన్నా సరే, లాంగ్ డ్రెస్లు కుట్టించుకోవాలన్నా సరే చాలా చాలా బాగుంటాయి అనమాట. అండ్ పిల్లలకే కాదండి, ఏ వయసు వాళ్ళకన్నా సరే ఇంచక్కా కుట్టించుకోవచ్చు. వీటిని మనం చాలా రకాలుగా కుట్టించుకోవచ్చు. ఏంటంటే ఇవి కొంచెం కాస్ట్లీ అనమాట. ఇవి తక్కువ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసుకుంటూ, ఈ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ మనకి చాలా తక్కువ ప్రైస్ పడతాయి కదా, వీటిని ఎక్కువ ఫ్యాబ్రిక్ యూజ్ చేసుకుంటూ కుట్టించుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే వీటికి లైనింగ్స్ కూడా తీసుకొచ్చానండి. చాలా మంది అడిగారు ఇప్పటిదాకా కూడా, మీరు నెట్ సేల్ చేస్తున్నారు కదా, దాంతోపాటు క్రేప్ కానీ సాటిన్ కానీ మాకు దాంతోపాటు ఇచ్చేసేయండి, మాకు మళ్ళీ కరెక్ట్ మ్యాచింగ్ దొరకాలంటే కష్టంగా ఉంటుంది అంటున్నారు కదా. ఎస్, ఈరోజు అయితే అన్నీ ఇక్కడే దొరికేలాగా మొత్తం మీకు కుట్టించుకోవాలన్నా సరే, లేకపోతే మన దగ్గర కస్టమైజ్ చేయించుకోవాలన్నా సరే ఎటువంటి ప్రాబ్లం లేకుండా, లేకపోతే క్లాత్ మీ ఇంటికి తీసుకెళ్ళి మీరు కుట్టించుకోవాలన్నా సరే చక్కగా కుట్టించుకోవచ్చు అనమాట. ఓకే, ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్ చూపిస్తానండి. వీటి ప్రైసెస్ అన్నీ కూడా స్క్రీన్ పైన ఉన్నాయి. ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారు, మన దగ్గర డిజైనర్ నెట్ ఉంది, ప్లెయిన్ నెట్ ఉంది, అలాగే లైనింగ్ కూడా ఉందన్నమాట. లైనింగ్ అంటే క్రేపు, సాటిన్ ఈ రెండు చూపిస్తాను. నేను చూపించేటప్పుడు అది క్లాత్ ఏంటి అనేది మెన్షన్ చేస్తానండి. సో వాటి ప్రైసెస్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. మీకు ఎన్ని మీటర్స్ కావాలి అనేది మాత్రం క్లియర్గా చెప్పండి, ఓకేనా? ఫస్ట్ ఇది వచ్చేసి వైట్ నెట్ అండి. అండ్ చాలా చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందో చూడండి. కింద అయితే ఇట్లాగా హెవీగా వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. దీని మీద కూడా ఇట్లాగా పర్ల్స్ వచ్చినాయి అండ్ చాలా చాలా బాగుంది. అండ్ కింద కూడా మీరు చూసారా, ఇట్లా కట్ వర్క్ వస్తుంది అనమాట. సో ఇట్లాగా కట్ వర్క్ వస్తుంది అండ్ చాలా బాగుందండి. కింద హెవీగా నెట్ వస్తుంది అండ్ పైన మొత్తం కూడా ప్లెయిన్ రాకుండా ఇట్లాగా బుటీస్ వచ్చినాయి అనమాట. ఇక్కడ చూసారా, సో ఇట్లాగా బుటీస్ వచ్చినాయి అండ్ చాలా చాలా బాగుంటుందండి. సో ఎంత హైట్ ఉన్న వాళ్ళకన్నా సరే సరిపోతుంది అనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి ఎంత హైట్ ఉన్న వాళ్ళకన్నా సరే ఈజీగా కుట్టించుకోవచ్చు. అండ్ మేము కాస్ట్ పెట్టగలము అనుకుంటే మొత్తం ఫ్యాబ్రిక్ అంతా సరే దీన్నే తీసుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. అంత కాస్ట్ పెట్టలేము, కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే దీనికి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తానండి. వైట్ కలర్ నెట్ అనమాట. సో ఇది వైట్ కలర్ నెట్ కదండి. ఈ వైట్ కలర్ నెట్ మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది, ఓన్లీ 60 రూపీస్ పర్ మీటర్ కదా. దీన్ని ఎక్కువ క్లాత్ యూజ్ చేసి, అంటే ఫస్ట్ లెహెంగా ఇది కుట్టించుకొని ఎక్కువ క్లాత్ పెట్టి దానిపైన జస్ట్ ఒక లేయర్ మాత్రమే ఇది వేసుకుంటే చాలా తక్కువ ప్రైస్లో అయిపోతుంది. ఓన్లీ ఇది 3 మీటర్స్ తీసుకున్నా సరే మీకు పెద్ద గౌన్ కావాలన్నా, ఎంత పెద్ద గౌన్ కావాలన్నా సరే ఇది ఎక్కువ పెట్టించుకొని దానిపైన ఇది వేసుకుంటే చాలా తక్కువ బడ్జెట్లో అవుతుంది, చాలా రిచ్ లుక్ వస్తుంది అనమాట. అంటే బుట్టలాగా వస్తుంది కదా ఈ నెట్ యూజ్ చేయడం వల్ల. సో ఆ బుట్ట పైన ఇది వచ్చేసరికి మొత్తం ఇదే కనిపిస్తుంది తప్పితే ఇది కనిపించదండి. సో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తామండి. అండ్ లేదు అనుకుంటే ఇది ఈ మధ్య కాలంలో నేను ఫోటో మీకు యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ నుంచి కుచ్చులాగా పెడుతున్నారు కదా, ఒక 6 ఇంచెస్ 8 ఇంచెస్ వరకు కూడా ఈ కింద నుంచి ఇట్లా కుచ్చులాగా పెడుతున్నారు అనమాట, 8 ఇంచెస్. సో అట్లా కూడా దీన్ని పెట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుందండి, చాలా రిచ్ లుక్ వస్తుంది అనమాట. సో ఫస్ట్ ఇది వచ్చేసి ఇది. అండ్ దీనికి వచ్చేసి క్రేప్ లైనింగ్ అండి. ఇది వచ్చేసి క్రేప్ లైనింగ్ అనమాట. వీటి ప్రైజెస్ అన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను, స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. సో ఇది క్రేప్ లైనింగ్ అనమాట, ఓకేనా. సో ఇది ఫస్ట్ది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి, బ్లాక్ కలర్ అండి. సో చూసారు కదా బ్లాక్ కలర్. ఇది కూడా అంతేనండి, ఇట్లా కట్ వర్క్ వస్తుంది అనమాట. సో ఇట్లా కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం ఇట్లా వర్క్ వస్తుందండి. సో కింద వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ వస్తుందని చూపించాను కదా. సో ఇట్లా కట్ వర్క్ వస్తుంది అనమాట. సో మొత్తం ఓవరాల్ డిజైన్ ఇలా వస్తుంది. సో మీకు పై దాకా కూడా ఇట్లా డిజైన్ వస్తుంది. సో ఇది కూడా అంతేనండి, 3 మీటర్స్ తీసుకొని ప్లెయిన్లో తీసుకోవచ్చు. లేదు పెట్టగలను అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ తీసుకొని కుట్టించుకున్నా సరే చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ నెట్ అండి. సో ఇందాక చెప్పినట్టే అంటే కొంచెం హెవీగా కనిపించాలి, నార్మల్ కన్నా కూడా కొంచెం బుట్టలాగా కనిపించాలి అనుకుంటే కింద ఫ్రిల్ కానీ, అంటే దీని కింద ఫ్రిల్ కానీ, లేకపోతే మొత్తం అంతా కూడా కింద మొత్తం అంతా కూడా కొంచెం లావుగా వచ్చేలాగా బుట్టలాగా వచ్చేలాగా పెట్టుకొని దీనిపైన ఇది వేసుకున్నా సరే బాగుంటుంది. అండ్ దీనిపైనకి వచ్చేసి ఇది వచ్చేసి క్రేప్. సో ఇది లైనింగ్ అనమాట, ఓకేనా. సో ఇది సెకండ్ వన్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, అసలు దేనికి అదే సూపర్గా ఉన్నాయండి. ఇది కూడా అంతే సేమ్ బ్లాక్ కలర్ లానే ఇట్లాగా కట్ వర్క్ వస్తుంది అనమాట. సో ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి, ఇట్లా కట్ వర్క్ వస్తుంది. అండ్ ఇవి పూసలు కూడా దీనికే వస్తాయి అనమాట. సో మొత్తం పై దాకా కూడా ఇట్లా డిజైన్ ఉంటుంది. సో ఇట్లా డిజైన్ వస్తుంది. ఇది కూడా అంతేనండి, మీరు ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తాము. మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఏ మోడల్లో కావాలన్నా సరే మేము కస్టమైజ్ చేస్తాం. అండ్ దీనికి వచ్చేసి ఇది పర్ఫెక్ట్ మ్యాచింగ్ అని అయితే మాత్రం నేను చెప్పలేనండి, ఎందుకంటే కొంచెం డార్క్ అయిందనమాట. ఇది సింగిల్ పొరన తీస్తే ఓకే కలుస్తుంది, ఇట్లాగైతే డార్క్గా ఉంది. ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి. కరెక్ట్ పర్ఫెక్ట్ 100% పర్ఫెక్ట్ మ్యాచ్ అయితే కాదు, ఓకేనా. అండ్ ఇది, అండ్ దీని లైనింగ్ వచ్చేసి ఇది. అండ్ ఇది కూడా క్రేప్ అనమాట. లైనింగ్ వచ్చేసి క్రేప్.
ఇది కూడా అంతేనండి, ఏ మోడల్లోనన్నా సరే ఇంచక్క స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి పర్పుల్ అండి. పర్పుల్ కూడా సేమ్ డిజైన్. సో వైట్ ఒకటే కొంచెం డిజైన్ మారుతుంది, purple blue black colour same design అన్నమాట. ఇదిగో చూస్తారు కదా, ఇట్లా కట్ వర్క్ వస్తుంది. సో ఇట్లా కింద వచ్చేసి పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అండి, ఇదంతా కూడా మంచి ఎంబ్రాయిడరీ, అసలు చాలా నీట్ ఫినిషింగ్ ఉంది, చూస్తున్నారు కదా. సో ఇది నెట్ అండ్ దీనికి నెట్ వచ్చేసి ఇది. సో ఇది కొంచెం మీకు డార్క్గా అనిపిస్తుంది కానీ సింగిల్ లేయర్ తీస్తే దీనికి బాగానే ఉంటుంది. అండ్ దీనికి లైనింగ్ వచ్చేసి ఇది. ఇది ఒక్కటి సాటిన్ అండి, మిగతావన్నీ కూడా క్రేప్ అనమాట. ఇది సాటిన్ లైనింగ్. సో ఇవన్నీ ఫ్యాబ్రిక్ అయితే మీకు ఏవి కావాలన్నా పంపిస్తాము, ఓన్లీ క్లాత్ కావాలన్నా పంపిస్తాము, లేదా కస్టమైజ్ చేసి పంపించమన్నా సరే పంపిస్తాం అనమాట. కాకపోతే కస్టమైజ్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి. సో ఎవరికైనా కావాలి అంటే 9494528848కి ఒక మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.